గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. అద్య అష్టావింశతి దినాంకః మే మాసః బుధవాసరః. అద్య శ్రీ సురవరం ప్రతాపరెడ్డి మహోదయస్య జన్మదివసః. అయం చారిత్రక పరిశోధకః. ఏకం శ్లోకం పఠామః. భేకో ధావతి తం చ ధావతి ఫణీ సర్పం శిఖీ ధావతి వ్యాఘ్రో ధావతి కేకినం విధివశాత్ వ్యాధో వ్యాధోపి తం ధావతి. స్వస్వాహార విహార సాధన విధౌ సర్వే జనాః వ్యాకులాః. కాలస్తిష్టతి పృష్ఠతః కశధరః కేనాపి నో లక్ష్యతే. ఒక అద్భుతమైన శ్లోకం అండి ఇది. భేకో ధావతి తం చ ధావతి ఫణీ సర్పం శిఖీ ధావతి వ్యాఘ్రో ధావతి కేకినం విధివశాత్ వ్యాధోపి తం ధావతి. స్వస్వాహార విహార సాధన విధౌ సర్వే జనా వ్యాకులాః. కాలస్తిష్టతి పృష్ఠతః కశధరః కేనాపి నో లక్ష్యతే. ఇది శార్దూల విక్రీడితం. సూర్యాస్వైర్మహజాస్తతః సగురవ శార్దూల విక్రీడితం. సూర్యులు అంటే పన్నెండు మంది సూర్యులు, ద్వాదశాదిత్యులు కాబట్టి పన్నెండు దగ్గర ఒకసారి ఆపాలి దీనిలో. అశ్వములు అంటే గుర్రములు ఏడు, ఏడు దగ్గర ఒకసారి ఆపాలి. ఇదే యతి స్థానము. సంస్కృతంలో విరతిర్ యతి అన్నారు. దాన్ని విచ్ఛే యతిర్ విచ్ఛేద సంజ్ఞక, పదాన్ని ఆపటమే యతి స్థానం అన్నారు. అంటే పన్నెండు అక్షరాల దగ్గర ఒకసారి ఆపాలి, తర్వాత ఏడు అక్షరాల దగ్గర ఆపుకోవాలి. ఇది శార్దూల విక్రీడితం. అద్భుతమైన శ్లోకం. భేకో ధావతి, భేక అంటే కప్ప. ఒక ఇదొక అద్భుతమైన దృశ్యం అంటే సుందర దృశ్యాన్ని ఇచ్చాడు ఇక్కడ కవి. భేకో ధావతి, జాగ్రత్తగా చూసుకొని గమనించండి. ఒక కప్ప ముందు పరిగెత్తుతోంది. దేనికి వెళుతోంది? కప్ప తన ఆహారాన్ని సంపాదించుకోవాలని ఒక చిన్న పురుగుంటే ఆ పురుగును చూసి తినేందుకు కప్ప మింగే లాగేద్దామని దాన్ని నోట్లో తింటాం తినేసుకుందామని కప్ప గబ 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 ముందు పరిగెత్తుతోందిట.
కప్ప తను వెళుతోంది కానీ దాని వెనకాల ఎవరు వస్తుందో చూసుకోవట్లా. దాని వెనకాల ఎవరు వస్తున్నారట? తం చ ధావతి ఫణి. ఫణి అంటే పాము, దాని వెనకాల వస్తుందట. కప్పేమో ఒక చిన్న పురుగుని తిందామని కప్ప వెళుతుంటే ఆ కప్పని మింగుదామని వెనకాల ఒక పాము పరిగెత్తుకొస్తుందిట మంచి స్పీడ్లో. సర్పం శిఖీధావతి. ఆ పాము కప్పని తిందామని వచ్చే పాము, ఆ పాము తన వెనకాల ఎవరిని చూసుకోవట్లా. ఆ వెనకాల ఒక నెమలి ఉంది. ఆ నెమలి వచ్చి ఆ పాముని తిందామని ప్రయత్నం చేస్తుందిట. సరే, అప్పుడే పురుగుని తిందామని కప్ప ప్రయత్నం చేస్తుంటే, కప్పని తిందామని పాము ప్రయత్నిస్తుంటే, పాముని తిందామని నెమలి ప్రయత్నిస్తుందిట. వ్యాఘ్రోధావతి కేకినం. ఒక పులి కూడా దూరాన్ని నుంచి దీన్ని నెమలిని చూసిందిట. నెమలిని తినేద్దామని చెప్పి ఆ ఆ పులి ప్రయత్నం చేస్తుందిట. దాని మీద గురిపెట్టి కూర్చుందిట. విధివశాత్ వ్యాధోపి తం ధావతి. విధి బ్రహ్మ బ్రహ్మదేవుని యొక్క లిఖితం మూలంగా, ఆ కాలం యొక్క నిమితం మూలంగా, లిఖితం మూలంగా ఒక వ్యాధుడు అంటే కిరాతుడు, ఒక బోయవాడు విధి చేత అంటే కాలం కలిసి రావటం చేత కొంతమందికి, కొంతమంది కలవకపోవడం చేత ఒక విధి వ్యాఘు వ్యాధుడు అంటే బోయవాడు, కిరాతుడు బాణం పట్టుకుని ఈ పులిని చంపుదామని ప్రయత్నం చేస్తున్నట్టు. అంటే ఒక పురుగుని తిందామని కప్ప ప్రయత్నిస్తుంటే, ఆ కప్పను చంపుదామని పాము ప్రయత్నిస్తుంటే, పాముని తినాలని నెమలి ప్రయత్నిస్తుంటే, నెమలిని తినాలని పులి ప్రయత్నిస్తుంటే, పులిని చంపాలని ఒక బోయవాడు ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఒక క్రమం. ఈ విధంగా స్వస్వాహార విహార సాధన విధౌ, స్వస్వ ఆహార విహార సాధన విధౌ, ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆహారాన్ని, వాళ్ళ కావాల్సిన ఆహారాన్ని సంపాదించుకునే ప్రయత్నంలో ఉంటే సర్వే జనా వ్యాకులాహ, అందరూ కూడా తమ యొక్క ఆహారం సంపాదించుకుందాం, ఆహారం సంపాదించుకుందాం, తనకు తనకి ఇవి కావాలి ఇవి కావాలి అనే ప్రయత్నంలో ఎవరికి వాళ్ళు వ్యాకులమైపోయి ఉంటే కాలస్తిష్టతి పృష్ఠతః, ఆ వెనకాల ఒకడున్నాడు కాలుడు, యముడు. వాడేం చేస్తున్నట్ట? కశధరహ, కశమంటే కొరడ, కొరడా పట్టుకుని ఉంచున్నాడు యముడు ఒకడు. కేనాపి నో లక్ష్యతే, ఎవరి చేత చూడబడట్లేదు వాడు. ఎవరికి వాళ్ళు ముందు ముందు ఉన్నదాన్ని చూసుకుంటున్నారు తప్పించి వెనకాల ఉన్నదాన్ని ఎవడో చూసుకోవట్లేదు. కాలుడు ఒకడు నుంచున్నాడు అక్కడ నిలబడి. ఎవరికి వాళ్ళందరినీ అంటే అందరికీ కాలుడే. ఆ పురుగుని చంపుదామని కాలుడు నుంచున్నాడు, కప్పను చంపుదామని నుంచున్నాడు, కప్ప వెనకాల ఉన్నటువంటి పాముని చంపుదామని నుంచున్నాడు, పాము వెనకాల ఉన్న నెమలిని చంపుదామని నుంచున్నాడు, నెమలి వెనకాల ఉన్న పులిని చంపుదామని నుంచున్నాడు. ఆ పులి దా అక్కడి నుంచి మటుకు మనకి ఒక యముడు, ఎవడుండి వీడి పేరేంటి, వ్యాధుడిని వాడికి మటుకు లేడెవడు ఇంకాను, అంటే వ్యాధుడే వీడు లెక్క అన్నమాట. ఊహించుకుందాం.
అలాగ వీళ్ళందరినీ చంపుదామని ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి వాళ్ళు తమ యొక్క ఆహారాన్ని ప్రయత్నం చేసుకుంటున్నారు, కానీ వెనకాల ఏం జరుగుతుందో చూసుకోవడం లేదు. బ్రహ్మదేవుణ్ణి, కాలుణ్ణి, యముణ్ణి మనం ఎవరం కూడా ఆపలేము అనేటువంటి ఒక గమ్మత్తైన శ్లోకం చెప్పారండి. మంచి శ్లోకం ఇది. వ్యాఘ్రో ధావతి తంచ ధావతి ఫణి సర్పం శిఖీ ధావతి వ్యాఘ్రో ధావతి కేకినం. తప్పు రాశాను, తప్పు చదివానండి. భేకో ధావతి తం చ ధావతి ఫణి సర్పం శిఖీ ధావతి వ్యాఘ్రో ధావతి కేకినం విధివశాత్ వ్యాధోపి తం ధావతి. స్వస్వాహార విహార సాధన విధౌ సర్వే జనా వ్యాకులాః కాలస్తిష్టతి పృష్ఠతః కశధర కేనాపి నో లక్ష్యతే. ఇది ఒక అద్భుతమైన శ్లోకం. దీన్ని ప్రస్తుత కాలానికి మనం ఎలా అన్వయించుకుంటాము అంటే, భారతీయులము, హిందువులము ఎవరికి వారు మనకి ఆహారం మనకి మనం సంపాదించుకుందాం, కోట్లు సంపాదించుకుందాం, లక్షలు సంపాదించుకుందాం, భవనాలు కడదాం, బ్యాంకులో బ్యాలెన్స్ పెట్టుకుందాం, తర్వాత ఏంటిది మా బ్యాంకులో ఉన్నటువంటి ఏదో లాకర్లు లాకర్ లాకర్ల నిండా బంగారం దాచుకుందాం అని మనం ప్రయత్నం చేసుకుంటూ మన కుటుంబాలను కూడా తగ్గించుకుని, అంటే ఇద్దరికన్నా ఎక్కువ పుడితే పిల్లలు పుడితే మనం పెంచలేము, వాళ్ళు సరైనటువంటి అవకాశం ఇవ్వలేమని చెప్పి తగ్గించుకుని, అది కూడా కాకుండా ఒకరిని కూడా ఉంచకుండా మనం తయారు చేస్తూ తయారు పెరుగుతూ ఉంటే హిందువుల అందరం కూడాను సంపాదనలోనే పడి మనము కొట్టుకుంటుంటే, బిల్డింగ్లు సంపాదించుకుందాం, విదేశాలకు వెళదాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, మన కుటుంబాలు నాశనం అయిపోయినా పర్వాలేదు, మరి పెద్దల వాళ్ళని దూరంగా పడేద్దాం, మనకు కావాల్సింది సంపాదించుకుందాం అని ఎన్ని రకాల ప్రయత్నం చేస్తూ ఉంటే వెనకాల ఉండేటువంటి కొంతమంది ఉన్నారు విధర్మీయులు, మహమ్మదీయులు కొంతమంది వాళ్ళ సంపాదన పెంచు వాళ్ళ యొక్క సంతానాన్ని పెంచుకుంటున్నారు. మనమేమో సంపాదన పెంచుకుంటున్నాము, వాళ్ళు సంతానాన్ని పెంచుకుంటున్నారు. సంతానాన్ని పెంచుకుని మొత్తం అందరినీ దేశాన్ని కబళించే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఈ విషయాన్ని ఎవరం గమనించట్లా. మనం ఎవరికి వాళ్ళు మనలో మనం కొట్టుకుంటున్నాం. వాడిని వీడు ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడిని ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడిని వీడంతా కలిసి బీజేపీ వాడిని బీజేపీ ఇంకోటి కాషాయం అని అవన్నీ రకరకాల దేశాన్ని కబళించే ప్రయత్నం ఎవరికి వాడు చేస్తూ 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 సరైనటువంటి మార్గదర్శనం చేసే వాళ్ళని మనం నిన్న అవమానం చేస్తూ అందరం కలిసి వేరే ఇబ్బంది పడుతూ ఉంటే దేశాన్ని నాశనం చేసుకుంటుంటే వెనక నుంచి వచ్చి దేశం మొత్తాన్ని పాడు చేసే ప్రయత్నం, మొత్తాన్ని ఒక పూర్తిగా మహమ్మదీకరణం చేసే ప్రయత్నంలో జరుగుతుంది కార్యక్రమము. అది ఎవరు గ్రహించట్లేదు. కొంతమంది క్రైస్తవులు తయారైపోయి దేశాన్ని కూడాను రెండు ముక్కలు చేసేయండి, ముందు ఒకసారి ముస్లిమ్స్ కోసం భాగం ఇచ్చేసారు కదా, ఇప్పుడు క్రైస్తవుల కోసం భాగం ఇచ్చేయండి అనేటువంటి నినాదాలు చేస్తున్నారు. ఇది మనం ఎవరూ గమనించుకోకుండా మనకి స్వస్వాహార విహార సాధన విధౌ సర్వే జనా వ్యాకులాహ, ఈ పదం సరిపోతుంది మనకి, అద్భుతమైన పదం ఇది. స్వస్వాహార విహార సాధన విధౌ సర్వే జనా వ్యాకులాహ. మనం మన ఆహారాన్ని సంపాదించే ప్రయత్నంలో మన ఆహారాన్ని, మన విహారాన్ని, మన భవనాల్ని, మన బ్యాలెన్స్ని, మన బ్యాంకుల్ని, అలాగే మన యొక్క ఇళ్ళ ఇళ్ల ముందు మా వాహన కార్లని, విమానాల్ని, వీటి సంపాదించుకునే కీర్తి ప్రతిష్టలని సంపాదించుకునే కార్యక్రమంలో మనం ఉన్నాము. ఎవరికి వాడు వ్యక్తిగతంగా స్వార్థపరం స్వార్థం పెంచుకుంటున్నాము. దేశాన్ని కబళించే విషయంలో వెనక ఒక బ్యాచ్ తయారైపోయి చూస్తుంది. అది ఎవరు గ్రహించుకోవటం లేదు. అది గ్రహించుకున్నట్లయితే మనం ఎప్పటికి దేశం బాగుపడే అవకాశం ఉంటుంది. ఎవరికి వాళ్ళు వాటి గురించి ఆలోచించే ప్రయత్నం చేసుకోవాలి అనేటువంటి దాన్ని ఇందులో ఉన్న విషయాన్ని కొంచెం తీసుకుని నేను చెప్పడం జరిగింది. అన్యథా భావించుకుని జయతు సంస్కృతం, జయతు భారతం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.